తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. సరిగ్గా ఏడాది క్రితం ప్రభుత్వం ప్రమాణ స్వీకారం, అంటే ప్రభుత్వం ఫామ్ అయింది. డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే జనసేన అధినేత మరియు pithapuram MLA deputy CM అయినటువంటి pawan kalyan గారు మరి తన నియోజకవర్గానికి సంబంధించి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, అసలు ఎంత నిధులు ఖర్చు పెట్టారు, ఏంటి అనేది మీకు మొత్తం వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే pawan kalyan గారు ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు అని చెప్పేసి ప్రజలు చాలా బలంగా నమ్మారు మొన్న ఎన్నికల్లో. సో మరి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే, అది కూడా pithapuram నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం అంటే ఓ విధంగా ఖచ్చితంగా ఇది ప్రక్కన నియోజకవర్గాలకు కావచ్చు, తోటి ఎమ్మెల్యేలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఒక రోల్ మోడల్గా pawan kalyan గారు ఉండాలి, రాజకీయాల్లో అంటే ఇలా ఉండాలి అనే నిదర్శనంగా ఆయన చేశారా ఏంటి అనేది మీకు ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ప్రగతి పదంలో pithapuram నియోజకవర్గం. సో pawan kalyan బాధ్యతలు చేపట్టిన ఏడాది కాలంలోనే 308 కోట్ల అభివృద్ధి పనులు, గుర్తుంచుకోండి, 308 కోట్ల అభివృద్ధి పనులు. సో అందులో మౌలిక వసతులు 115.6 కోట్ల రూపాయలు, నీటి సరఫరా ప్లస్ పారిశుద్ధ్యం దానికి 92.4 కోట్ల రూపాయలు, ఆరోగ్య రంగం హెల్త్ 128 కోట్లు, విద్యకి ఎడ్యుకేషన్కి 44 కోట్లు, ఎలక్ట్రిసిటీ విద్యుత్ మరియు శక్తికి 6.36 కోట్లు, వ్యవసాయం సంక్షేమం 15.96 కోట్లు, పర్యావరణానికి సంబంధించి 6 కోట్లు, దేవాలయాలు మరియు సామాజిక సేవలకి 6.3 కోట్లు, ఇతర విభాగాలకు 6.59 కోట్లు. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే మౌలిక వసతులు వాళ్ళకి సరైన సదుపాయాలు ఉన్నాయా లేవా వాటికి సంబంధించిన దానికి 115 కోట్ల రూపాయలు. వాటికంటే ఇక్కడ చాలా వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఈ నీటి సరఫరాకు సంబంధించి కావచ్చు, పారిశుద్ధ్యానికి సంబంధించి, అంటే ఇది చాలా ఇంపార్టెంట్ కదా, నీరు మరియు పారిశుద్ధ్యం అంటే శానిటైజేషను ఇదంతా కూడా. ఇప్పుడు ఉదాహరణకి చాలా చోట్ల డ్రైనేజ్ సిస్టమ్ ప్రాపర్గా లేక అక్కడ ఈ దోమలు వగేరా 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 చెత్త చెదారం అంతా ఉండడంతో సో దానికి 92.4 కోట్ల రూపాయలు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అట్లాగే ప్రజలకు కావాల్సింది ఏంటి, ప్రధానంగా ఆరోగ్యం. అదే ఆరోగ్య రంగానికి సంబంధించి అది హాస్పిటల్ కావచ్చు, దాంట్లో కావాల్సిన మెషినరీకి సంబంధించింది కావచ్చు, నాటికి 128 కోట్ల రూపాయలు.
సో విద్య, ఇవన్నీ కూడా వీటిల్లో ఏది తీసేసేది కాదు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు సామాన్యుడికి సైతం విద్య, వైద్యం, నీరు, ఇలాగే ఈ సదుపాయాలు, విద్యుత్తు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క దాన్ని కాన్సన్ట్రేట్ చేసి, ఇది పర్యావరణం, ఆయన పర్యావరణ శాఖకు సంబంధించి కూడా మంత్రి కదా. అలాగే దేవాలయాలు మరియు సామాజిక సేవలు, దానికి 6.3 ఇతర విభాగాలు. ఇవి కాకుండా ఈయన సొంతగా ఖర్చు పెడుతున్న నిధులు ఉన్నాయి చూసారా. ఇప్పుడు ఉదాహరణకి గ్రామాల్లో ఈ పంచాయతీలకు సంబంధించి ఒక్కో దానికి 1,00,000 రూపాయలు అని చెప్పేసి అక్కడ ఆయన ఖర్చు పెట్టారు. ఆయన సొంత డబ్బులే కదా. ప్రతి పంచాయతీకి 1,00,000 రూపాయలు కేటాయిస్తున్నానని చెప్పేసి 400 పంచాయతీలకు అనుకుంటా ఆయన కేటాయించింది. సో ఆ విధంగా 4 కోట్ల రూపాయలు కేటాయించారు. సో అట్లాగే ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే తన వ్యక్తిగతంగా తన నిధులని కేటాయిస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ ఎన్నికలకు ముందు అంటే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో అనేక రకాలుగా అంటే కౌలు రైతులకు ఇవ్వటం కావచ్చు, అట్లా అనేక రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు వచ్చే జీతాన్ని కూడా అక్కడ తల్లిదండ్రులు లేకుండా ఉన్న పిల్లలకి సైతం ఆయనే స్వయంగా డబ్బులు చేరేలాగా చూస్తున్నారుగా. నాకు ఈ పదవి ఉన్నంతకాలం నేను అక్కడ వాళ్ళకి ఈ డబ్బులు అందిస్తానే ఉంటాను అని చెప్పేసి వాళ్ళకి ఇలా ఎన్ని సేవలు చేసుకుంటూ పోతున్నారు. సో ఇదే తరహాలో ప్రతి నియోజకవర్గంలో ఆయా ఎమ్మెల్యే ఒక కమిట్మెంట్తో పనిచేస్తే ఎట్లా ఉంటుంది రాష్ట్రం గురించి ఆలోచించండి. మీరు కనుక ఒక జిల్లాకి ఒక ఎమ్మెల్యే చేస్తే సరిపోదు, లేదా రాష్ట్రంలో ఒకరిద్దరు ఎమ్మెల్యేలు చేస్తే సరిపోదు. ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా, పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా, అది బీజేపీయా, జనసేన, వైసీపీయా, టీడీపీయా, ఎవరైనా సరే, ఏ ఎమ్మెల్యే అయినా సరే ఆ కమిట్మెంట్తో ఉండాలి. అట్ the same time ఎన్నికల సమయంలో ప్రజలకి డబ్బులు పంచటం అనేది ప్రక్కన పెట్టేసేయండి. మీరు గెలిస్తే నేను ఇది చేస్తానని చెప్పేసి ఒక నియోజకవర్గానికి సంబంధించి ఒక మేనిఫెస్టో, లోకల్ మేనిఫెస్టో ఒకటి తయారు చేసుకోండి. ఆ ఊర్లో పరిచయాలు ఉంటే నాయకులు ఉంటారు, వాళ్ళ ద్వారా అక్కడ వాళ్ళకున్న సమస్యలు తెలుసుకోవచ్చు. ఆ సమస్యల ద్వారా నేను పరిష్కార మార్గం చేస్తాను అని చెప్పేసి ఒక కమిట్మెంట్ ప్రజలకు ఇవ్వండి. ప్రజలు నమ్మాలి. ప్రజలు నమ్మాలి అంటే ఏం చేయాలి? మీరు ఎన్నికల సమయాల్లో వాళ్ళకి డబ్బులు కాదు ఖర్చు పెట్టాల్సింది. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కమిట్మెంట్తో ఉండండి, ప్రజలకి అందుబాటులో ఉండండి. ఎమ్మెల్యే అనగానే చుట్టూ ఒక క్వార్టరే ఉంటుంది, హడావుడి చేసే బ్యాచ్ ఎక్కువ ఉంటారు. వాళ్ళు కాకుండా డైరెక్ట్గా ప్రజలతో మమేకం అయ్యేలాగా ఉండాలి, యాక్సెస్ ఉండాలి ప్రజలకి. డైరెక్ట్గా రాగానే ఇదిగోండి మా ఊర్లో పలానా గ్రామం, పలానా ప్రాంతం అని అనగానే ఆ ఎమ్మెల్యేకి మెమరీలో రావాలి, ఓహో మీరా, చెప్పండి మీ సమస్య ఏంటి అని ఆ డైరెక్ట్ యాక్సెస్ ఉండాలి.
ఎమ్మెల్యే గారిని కలవాలి అనగానే ఇక ఎమ్మెల్యే అనగానే మరి ఆటోమేటిక్గా మరి ఆ పదవిలో ఉన్న పవరో లేకపోతే ఆ రాజకీయాల్లో ఉన్న మ్యాజిక్కో తెలియదు, కానీ ఇంకా పెద్దగా అందుబాటులో ఉండరు. కలవాలి అంటే దానికి పెద్ద ప్రోటోకాల్, మధ్యలో ఈ బ్యాచ్ ఉంటారు, ఈ క్వార్టర్ బ్యాచ్ వాళ్ళ హడావుడి ఎక్కువ ఉంటుంది. మామూలుగా దేవుడు వరం ఇచ్చిన పూజారి వరవేడు అంటారు చూసారా, ఆ తరహా పరిస్థితి అనమాట. సో అట్లా కాకుండా ప్రతి ఎమ్మెల్యే, నేను ఇప్పుడు pawan kalyan గారిని ఆయన చేసిన కార్యక్రమాల గురించి ప్రజలకి ఏ విధంగా ఆ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, ఎంత నిధులు కేటాయించారు అనే దానిపైన. సో ఆయన ఎన్నికలకు ముందు ప్రచారంలో కూడా మాట అన్నారు, నాకు రూపాయి అవసరం లేదు, ప్రజల సొమ్ము తినవలసిన అవసరం లేదు, అవసరమైతే నా జేబులో డబ్బులు పెడతానే తప్ప అని చెప్పేసి అన్నారు కదా, గుర్తుంది కదా. సో దానికి నిదర్శనమే కదా, ఏ రోజైనా సరే ఆయన డబ్బులు ఖర్చు పెడతాం తప్ప ఇంకా ఏదైనా తీసుకుంటారు, కనీసం ఆయన వచ్చే జీతం కూడా వద్దన్నారు కదా. సో ఆ విధంగా కమిట్మెంట్ ఉన్న నాయకులు కావాలి. దానివలన ఒక నియోజకవర్గం బాగుపడింది అంటే అలా అలా ప్రతి నియోజకవర్గంలో కమిట్మెంట్ ఉన్న నాయకులు ఉంటే ఆ జిల్లా బాగుపడుద్ది, ఆ రాష్ట్రం బాగుపడుద్ది, ఆటోమేటిక్గా అది దేశ అభివృద్ధి పురోగతికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఏముందిలే మనం ఆ ఎన్నికల సమయాల్లో 1000 రూపాయలు 500 ఎంతో కొంత ఓటుకు తీసుకున్నాం అనుకోండి, ఇంకా ఆ నాయకుడిని తిరిగి ప్రశ్నించే హక్కు కూడా ఉండదు. మాకు ఈ సమస్య ఉంది, సమస్యను పరిష్కరించండి అని చెప్పేసి అనలేరు. అట్ the same time వాళ్ళు ఆ యొక్క ఖర్చు పెట్టిన డబ్బుని పూడ్చుకోవడం కోసం ఆ ఇసుకో మట్టో ఇంకోటో ఇంకోటో చేసుకుంటూ ఉంటారు, లేకపోతే ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లను ఏదో ఒకటి ఉంటాయి కదా. ఆ రకంగా మరలా దాన్ని ఆ ఏదైతే ఖర్చు పెట్టారో దాన్ని పూడ్చే కార్యక్రమంలో బిజీగా ఉంటారు. ఇంకప్పుడు ప్రజలతో సంబంధం ఏముంటుంది? ఇక ఎన్నికల్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేసారు, ఆ తర్వాత గెలిచిన తర్వాత మేము అక్కడ నొక్కేసుకుంటున్నాం అని చెప్పేసి అంటారు. ఆ తప్పే ఉందిలేరా మనవడేక తింటే తిన్నాయని కొంతమంది సర్దుకుపోయేవాళ్ళు ఉంటారు. సో అలా కాకుండా మీరు ప్రజా జీవితంలో ఉన్న నాయకులు సరిగ్గా కమిట్మెంట్తో ఉండాలి అని అంటే కులాలు ప్రాంతాలు అవి ఇవి కాదు, కమిట్మెంట్ చూడండి, వాళ్ళు డెడికేటెడ్గా మన కోసం ఉండారా లేదా అనేది మాత్రమే చూడండి. ఆ తర్వాత వాళ్ళ పనితీరును గమనించిన తర్వాత డిసైడ్ చేసుకోండి. ఇప్పుడు pawan kalyan గారు ఉన్నారు, సంవత్సర కాలంలో ఇవన్నీ ఎందుకు చేసుకున్నాడు ఆయన? ఆయన ఒక కమిట్మెంట్తో ఉన్నాడు, ఆయనకు ఒక డెడికేషన్ ఉంది, ఆయనకి ప్రజాసేవ అంటే పిచ్చి, ఇంకా ఆయనకి వేరే ఉండదు. ఆయనకు విలాసవంతమైన జీవితాలు, సరదాగా సినిమాలు చేసుకోవాల్సిన ఆయన అవన్నీ ప్రక్కన పెట్టేసి నా ప్రజలు వాళ్ళు వీళ్ళు ఇలా అయిపోతున్నారు అలా అయిపోతున్నారు అని వేదన చెంది కుటుంబాన్ని కూడా ప్రక్కన పెట్టేసి ప్రజల కోసం రోడ్ల మీద నిద్రపోవటం, రోడ్ల మీద పడుకోవడం, నిరసనలు చేయటం ఇవన్నీ ఆయనకు అవసరమా? కానీ అట్లాంటి నాయకులు ఈ జనరేషన్లో ఉండటం అనేది చాలా అరుదు. సో అటువంటి నాయకుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు గర్వించాలి. అట్ the same time మిగిలిన నాయకులు కూడా అదే విధానంలో నడిస్తే బాగుంటుందని చెప్పేసి అయితే మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు పిఠాపురంలో చేసిన మార్పులపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.